Hi అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఈ రోజు అయ్యే కదా mukkoti ekadashi, toli ekadashi, దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు కదా. ఈ రోజు అయితే నా వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటా. ఇక ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగే 4:45కే అలా లేచిన. చూస్తురు కదా బయట అయితే ఎంత చిమ్మ చీకటిగా ఉందో. ఈ చిమ్మ చీకటిలోనే బయట వర్క్ అయితే మొత్తం చేసుకున్నా. ఇంకా బయట పనులు అయితే ఈ వీడియోలో అయితే ఏం చూపించట్లేదు, ఎందుకంటే నా డైలీ వ్లాగ్లో మీరు చూస్తూనే ఉంటారు కదా అని చెప్పేసి అవన్నీ అయితే స్కిప్ చేస్తున్నాను. ఈ డే స్పెషాలిటీ అని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే చెప్పాలనుకుంటున్నాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. mukkoti ekadashi రోజు బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేసుకోవాలని చెప్పేసి ముందు రోజే మొత్తం క్లీనింగ్ అయితే అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగే అన్ని పూజకు సంబంధించిన పనులన్నీ తొందరగానే కంప్లీట్ చేసుకొని ఇంట్లో అయితే పిండి దీపాలు పెట్టిన. ఈరోజు mukkoti ekadashi కదా అని చెప్పేసి నైటే స్వామివారికి తులసిమాల అయితే అంతా ప్రిపేర్ చేశాను. పొద్దున్న లేవగానే బావతోనైతే వేపించిన. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే ఇక్కడ పిండి దీపాలు పెట్టుకున్నా. మొత్తం 7 పిండి దీపాలు అయితే పెట్టాలని చెప్పేసి మా అత్తమ్మ అయితే చెప్తే సేమ్ యాస్టీస్ అట్లనే నేనైతే మా అత్తమ్మ చెప్పిన ప్రాసెస్లోనే 7 పిండి దీపాలు అయితే అక్కడ మా ఇంట్లో పూజ గదిలో అయితే పెట్టుకున్నా. వెంకటేశ్వర స్వామికి ఇలా తులసిమాల సమర్పించి ఇలా 7 పిండి దీపాలు అయితే పెట్టుకుంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి మన నమ్మకం. నేనైతే ఇట్లా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాం. అక్కడ ఈరోజు అయితే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారు అయితే దర్శనం ఇస్తారు కదా అని చెప్పేసి మేమైతే తొందరగానే అక్కడికైతే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. mukkoti ekadashi రోజు ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిదని చెప్పేసి మన పురాణాలు అయితే చెప్తున్నాయి. రాక్షసుల బార భరించలేక దేవతలంతా ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి శ్రీమన్నారాయణను దర్శించుకొని తమ బాధను శ్రీమన్నారాయణకు విన్నపించుకోవడం వల్ల స్వామివారి అనుగ్రహంతో రాక్షసుల పీడ మొత్తం తొలగిపోయిందని చెప్పేసి మన పురాణాలు చెప్తున్నాయి. సేమ్ అలాగే మనం కూడా mukkoti ekadashi రోజు ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న మన చెడు ఇంకా ఏమైనా ఉంటాయి కదా, అలాంటివన్నీ తొలగిపోయి మనకు అన్ని మంచి జరుగుతుంది అని చెప్పేసి నమ్మకం. అందుకే mukkoti ekadashi రోజు స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి చాలామంది అయితే విష్ణు ఆలయాలకు, శ్రీమన్నారాయణ ఆలయాలకైతే వెళ్ళి దర్శించుకుంటారు ఈరోజు. ఇక మనకైతే సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి కూడా ఎంతో చాలా పవిత్రమైనది. మనం mukkoti ekadashi రోజున స్వామివారికి ఉపవాసం ఉంటే సంవత్సరం అంతా ఉపవాసం ఉన్నంత ఫలితం అయితే వస్తుందంట. mukkoti ekadashi రోజు పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందినట్లయితే 33 కోట్ల దేవతల అనుగ్రహం పొందినంత విలువ వస్తుందని చెప్పేసి మన పురాణాలు అయితే చెప్తున్నాయి కదా. ఇక మేము ఈ రోజు అయితే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళినామని చెప్పినాం కదా. ఇక్కడైతే ఎంట్రన్స్ ఉత్తర ద్వారాన్ని అయితే ఎంత బాగా డెకరేట్ చేశారంటే చాలా అంటే చాలా బాగా చేసిర్రు మొత్తము.
కలర్ కలర్స్ ఫ్లవర్స్తో ఎంత బాగా డెకరేట్ చేశారంటే చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. ఇంకా ద్వారం మీద అయితే శ్రీ మహావిష్ణువు పడుకున్నట్లు అలా లైటింగ్స్తోని ఎంత బాగుందంటే ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ చూడడానికైతే చాలా అంటే చాలా అందంగా అనిపించింది. ఇంకా మాకు దర్శనం కూడా చాలా తొందరగానే అయింది. mukkoti ekadashi రోజు స్వామివారు వచ్చే మా ఉత్తర ద్వారం ఇదే అన్నమాట. అందుకే ఈ ద్వారంని చాలా బాగా అందంగా అలంకరించిర్రు. మంచిగా చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది. ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర యాజమాన్యం వాళ్ళు అక్కడే ఉంటున్నారు, ప్రతి ఒక్కటి చూసుకుంటున్నారు. అక్కడ ఫెసిలిటీస్ కూడా అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మేమైతే క్యూ లైన్లో నుంచే వెళ్ళిపోయినాం. ఇక ఈరోజు అయితే స్పెషల్ దర్శనం అంటూ ఏమీ ఉండదు. మేము ఎప్పుడు వెళ్ళినా డైరెక్ట్ దర్శనమే చేసుకునే వాళ్ళము. ఇక ఈరోజు అయితే ఎవరికి స్పెషల్ దర్శనం అయితే ఏం లేదు. ఎంత పెద్ద విఐపి అయినా సరే ఇలా క్యూ లైనో వెళ్ళిపోయారు అనమాట. మేము కూడా ఇలాగే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇక లోపలికి వచ్చాక ఇదనమాట. లోపల చూస్తారు కదా, ఫస్ట్ అయితే అభయాంజనేయ స్వామి దర్శనం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే జరుగుతుంది. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి మాకైతే సేవ కనిపించింది, స్వామివారి సేవ. స్వామివారి సేవ చూస్తుంటే నాకైతే మా చెల్లి, మా మమ్మీ, మా పిన్ని వాళ్ళు కూడా అనుకోకుండా ఆ రోజు దర్శనానికి అయితే వచ్చిర్రు. ఇక అందరం కలిసి అలా కొద్దిసేపు అయితే ఫొటోస్ దిగినాము. ఇంకా నెక్స్ట్ అయితే బయటకు వచ్చాక నృత్యకళా మండపంలో అయితే చాలా బాగా నృత్యం చేస్తుర్రు అని చెప్పేసి కొద్దిసేపు చూద్దామని చెప్పి అక్కడ నిల్చొని భరతనాట్యం కూచిపూడి చేశారు కదా, వాళ్ళైతే ఎంత బాగా చేసారు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదని. మా హైదరమ్మకు కూడా ఖచ్చితంగా నేర్పించాలి అన్నంత బాగా చేసిర్రు వాళ్ళు. చూస్తున్న కొద్దీ చూడాలి అనిపించింది. ఒక 10 to 15 minutes వాళ్ళని చూసుకుంటూనే ఉండిపోయామన్నమాట. ప్రతి ఒక్క టీంకి ఇంత టైం లిమిట్ ఉంటుందన్నమాట. ఆ టైం లిమిట్లోనే, ఆ టైం పీరియడ్లోనే వాళ్ళైతే వాళ్ళ పర్ఫార్మెన్స్ని అక్కడైతే ప్రూవ్ చేసుకోవాలి. ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి అయితే పర్ఫామ్ చేశారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. అలా టీం మొత్తం వచ్చి చేసినప్పుడు అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. స్టార్టింగ్లో ఉంది చూసారా వైలెట్ కలర్ అమ్మాయి, ఆ అమ్మాయి అయితే చాలా బాగా చేసింది. అయితే ఆమెనే చూసుకుంటూ అక్కడైతే ఉండిపోయాను. చూడ్డానికైతే నిజంగా చెప్తున్నా కదా చాలా బాగా చేసిర్రు. మేబీ మా హైదరమ్మకి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేనైతే నేర్పిస్తాను. నాకు ఇలా క్లాసికల్ డ్యాన్స్ నేర్పించడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ ఇక చూడడం అయిపోగానే శివాలయం దర్శనం అయితే వచ్చేసాము. యాదగిరిగుట్టలో ఇక్కడ శివాలయంలో అయితే స్ఫటికలింగం అన్నమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది శివాలయం అయితే. ఇక్కడ కూడా శివుడు తొందరగానే మాకైతే దర్శనం అయితే ఇచ్చిండు. నెక్స్ట్ అయితే లడ్డుల కౌంటర్ దగ్గరికి వెళ్ళినాము. శివాలయంకి ఎదురుగానే లడ్డుల టికెట్ కౌంటర్ ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ కౌంటర్స్ ఉంటాయన్నమాట. ఏ కౌంటర్ నెంబర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ లడ్డు తీసుకున్న తర్వాత ఇక్కడ క్యాంప్స్ అయితే పెట్టిరనమాట, హెల్త్ క్యాంప్. మా బావ అయితే ఇక్కడ టెస్ట్ చేయించుకుంటుండు, షుగర్ టెస్ట్ అయితే చేయించుకుంటూ, సరే చూద్దాంలే అని చెప్పేసి మా బావ అయితే ఇక్కడ టెస్ట్ చేసుకుండు. మా బావ అయితే హెల్తీగా ఉన్నాడు అని చెప్పేసి రిపోర్ట్లు అయితే ఇచ్చిర్రు. ఇక టెస్ట్ రిపోర్ట్స్ అయితే అన్నీ తీసుకొని గుడి మండపంలో ఒక 5-10 నిమిషాలు అయితే కూర్చున్న తర్వాత అక్కడే ప్రసాదం తిందాం అనుకున్నాము. ఇంకా మా కన్నయ్యనైతే మా అత్తమ్మ దగ్గర వదిలేసి వచ్చామని చెప్పి మళ్ళీ గుర్తుకొచ్చి సరే ఇంటికి వెళ్ళాక తిందామని చెప్పేసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇక ఇదండి mukkoti ekadashi రోజు నా వ్లాగ్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఈరోజు mukkoti ekadashi రోజు విష్ణు ఆలయాలకు వెళ్ళారా? మీకు దర్శనం ఎలా అయింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి యాదగిరిగుట్ట ఫుల్ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కామెంట్ చేశారు.